హాయ్ ఫ్రెండ్స్, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో భాగమైనటువంటి హెవీ వెహికల్స్ ఫ్యాక్టరీ నుంచి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, అప్రెంటిస్షిప్ ఇప్పుడు మనకి రెండు రకాలుగా ఉంటుంది. ఫస్ట్ వన్ అందరికీ తెలిసింది ఏంటంటే 10th class complete చేసిన తర్వాత, iti కంప్లీట్ చేసిన తర్వాత మనం అప్రెంటిస్షిప్ చేస్తాం అనమాట. అప్పుడు మనకేంటి నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ వస్తుంది అనమాట. అంటే 10th class కన్నా iti చేసిన దానికన్నా అప్రెంటిస్షిప్ చేస్తే ఎక్కువగా జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పేసి iti చేసిన ప్రతి ఒక్కరు అప్రెంటిస్షిప్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఫ్రెండ్స్, ఇక సెకండ్ వన్ ఏంటంటే 10th class complete చేసిన తర్వాత iti చేయకుండా డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ ఉంటుంది. ఇదే ఫ్రెషర్స్ అప్రెంటిస్షిప్ అనమాట. వీళ్ళకి కూడా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, 10th చేసి iti చేసి అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు ఎన్ని జాబులకైతే ఎలిజిబిలిటీ ఉంటుందో, 10th class తర్వాత డైరెక్ట్గా ఫ్రెషర్స్ కింద అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి కూడా అంతే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే ఈ నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్, ఈ నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ రెండు కూడా ఒక్కటే. కాబట్టి ఇప్పుడు 10th class complete చేసి iti చేసిన వాళ్ళకి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వచ్చింది. అలాగే 10th మీద డైరెక్ట్గా ఫ్రెషర్స్ కూడా అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వచ్చింది. ఇది మీ ఫ్రెండ్స్ అందరికీ మీరు షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే మనం iti చేస్తాము, అది 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ మనం తీసుకున్న ట్రేడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. చేసిన తర్వాత మనం iti పూర్తయిన తర్వాత మళ్ళీ అప్రెంటిస్షిప్ చేస్తాం, దానికి 1 ఇయర్ వేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా కాకుండా డైరెక్ట్గా ఇది iti చేయాల్సిన అవసరం లేకుండా మనకే 2 సంవత్సరాల స్టైఫండ్ ఇచ్చి మనకు డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఇస్తారు. ఇది మంచి అవకాశం. సో ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్లో ఎవరైనా ఉన్నట్లయితే అప్లై చేయించండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ మీకు తెలియాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం ఆఫ్లైన్లో అప్లికేషన్ పెట్టాల్సి ఉంటుంది. అంటే వీళ్ళు అఫీషియల్ వెబ్సైట్లో ఒక అప్లికేషన్ ఇచ్చారు, నేను డిస్క్రిప్షన్ లింకులు ఇచ్చాను. మీరు అప్లికేషన్ ఫిల్ చేసి దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మీరు అటాచ్ చేసి 8/6/2024 నుంచి 22/6/2024 సాయంత్రం 4:45 లోపు వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి పంపించాలన్నమాట. సో ఫ్రెండ్స్, దీనికి 15 నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక SC ST 5 years, OBC 3 years, physical handicaps 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే నాన్ iti అంటే మీరు iti చేయకుండా డైరెక్ట్గా ఫ్రెషర్స్ కింద అప్లై చేద్దాం అనుకుంటే మీకు 10thలో 50% ఉండాలి. ఆ 10th 50%లో కూడా <coughs> 10th 50%లో కూడా సైన్స్కి మ్యాథమెటిక్స్కి సపరేట్ సపరేట్గా 40% మార్క్స్ మీకు వచ్చి ఉండాలి. అలా అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక iti వాళ్ళకి iti కంప్లీట్ చేసి మినిమం 50% మీరుంటే చాలు, మీకు ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇందులో నాన్ iti అంటే iti చేయకుండా 10th class మీద అప్లై చేసుకునేది ఫిట్టర్, మెషనిస్ట్, వెల్డర్ అనమాట. ఈ మూడు ట్రేడ్లకి మొత్తం 92 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి ఎటువంటి రిటర్న్ ఎగ్జామ్ ఉండదు. కేవలం 10th class mark list ఆధారంగా చేసుకొని సెలెక్ట్ చేసి మీకు అప్రెంటిస్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. టాప్లో ఎవరైతే ఉన్నారో మీరు ఎంచుకున్న ట్రేడ్ని బట్టి అక్కడ వచ్చిన అప్లికేషన్లు బట్టి మీరు కనుక మంచి మార్క్స్తో ఉన్నట్లయితే మీకు అప్రెంటిస్షిప్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే electrician, electronics mechanic, fitter, machinist, painter, welder ఈ యొక్క ట్రేడ్లన్నీ కూడా iti చేసి ఉండాలి. ఇక్కడ టోటల్గా 161 వేకెన్సీ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇందులో 10th class మీద అప్లై చేసిన వాళ్ళకి 3, అలాగే iti చేసిన వాళ్ళకి 8, ఫిజికల్ హ్యాండిక్యాప్లో కూడా వేకెన్సీలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా అప్లై చేయాలంటే మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, లేదా లింక్లో కాకుండా అయితే www.avnl.co.inలోకి వెళ్ళిన కెరియర్లోకి వెళ్ళినట్లయితే మీకు అప్లికేషన్ ఫామ్ అక్కడ దొరుకుతుంది. అక్కడ కూడా మీరు అప్లికేషన్ తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక అప్లికేషన్ అనేది మీరు ఫిల్ చేస్తారు. ఫిల్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేస్తారు. డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసిన తర్వాత మీరు ఎన్వలప్ కవర్ అనేది పెడతారు కదా, ఎన్వలప్ కవర్ పైన ఖచ్చితంగా 59th batch trade apprenticeship అని చెప్పేసి ఇది పెద్ద అక్షరాలతో, బోల్డ్ అక్షరాలతో మీరు రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత టు అడ్రస్, ఇది ఏదైతే the chief general manager heavy vehicle factory Avadi Chennai 600054 Tamil Nadu అని చెప్పేసి ఇక్కడ టు అడ్రస్ రాస్తారు. ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ అనేది మీరు రాస్తారు. ఈ విధంగా మీరు ఎన్వలప్ కవర్లో మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది 22/6/2024 మనం సాయంత్రం 4:45 నిమిషాల కల్లా వాళ్ళకి పంపించేసేయాలి. ఇక ఒక్కొక్క క్యాండిడేట్ ఒక్క అప్లికేషన్ మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే మీ 10th class మార్కుల్ని ఆధారంగా చేసుకుని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక 10th class మార్కులు A+, A, B+, B, C+, C in case గ్రేడులు ఉన్న వాళ్ళకి ఎలా పర్సంటేజ్ మీరు వేసుకోవాలనేది ఇక్కడ వేశారనమాట. A+ grade ఉన్న వాళ్ళకి 90 నుంచి 100 మార్కుల మధ్యలో ఉంటాయి కాబట్టి వాళ్ళకి 95% ఇవ్వడం జరిగింది. అలాగే ఏ గ్రేడ్ వాళ్ళకి 80 నుంచి 89 ఉంటే 84.5. ఈ విధంగా ఇక్కడ ఉన్న మార్క్స్ మధ్యలో వచ్చినట్లయితే ఈ విధంగా పర్సంటేజ్ వేసుకోమని చెప్పేసి వీళ్ళే మెన్షన్ చేశారు. ఈ విధంగానే మీరు అప్లికేషన్లో పర్సంటేజ్ మెన్షన్ చేయాలి. ఎందుకంటే మీ యొక్క మెరిట్ ప్రకారం సెలెక్ట్ చేయడం కాబట్టి ఎవరైనా పర్సంటేజ్లో కనుక మిస్టేక్ కనుక చేస్తే మీ అప్లికేషన్ కూడా రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక స్టైఫండ్ అనేది ఎలా అంటే మీరు నాన్ iti అంటే 10th class మీద డైరెక్ట్గా అప్రెంటిస్షిప్కి అప్లై చేసిన వాళ్ళకి ఫస్ట్ ఇయర్ 5,000 నుంచి 6,000 వరకు స్టైఫండ్ ఉంటుంది. అంటే ఫస్ట్ 6 మంత్స్ ఒకలాగా, తర్వాత 6 మంత్స్ ఒకలాగా ఉండవచ్చు. ఇక సెకండ్ ఇయర్ వచ్చినట్లయితే 5,500 నుంచి 6,600 వరకు ఉంటుంది. సారీ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ చిన్నదనమాట. ఇది ఫస్ట్ ఇయర్. ఇప్పుడు వెల్డర్ ఉందనుకోండి, వెల్డర్ 1 ఇయర్ ట్రేడ్ కదా, 1 ఇయర్ ట్రేడ్కి వెల్డర్కి 55,000 ఉంటుంది. అలాగే 2 ఇయర్స్ ట్రేడ్స్ ఏవైతే ఉన్నాయో దానికి 6,000 వరకు స్టైఫండ్ అనేది ఉంటుందన్నమాట. ఇక ఎక్స్ఐటిఐ వాళ్ళకి చూసుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఇయర్ ట్రేడ్ అంటే 1 ఇయర్ ట్రేడ్ వాళ్ళకి మనకి 7,700, అలాగే 2 ఇయర్స్ ట్రేడ్ వాళ్ళకి 8,050 రూపాయలు స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా పేమెంట్ అనేది 100 రూపీస్ మీరు పే చేయాలి. 100 రూపీస్ కూడా ఏ విధంగా పే చేయాలనేది ఇక్కడ రాశారు చూడండి. మీరు Not refund అని చెప్పేసి రాయడం జరిగింది. పేమెంట్ అనేది ఐపీఓ తీసుకోవాలి, మీరు ఇండియన్ పోస్టల్ ఆర్డర్ తీసుకోవాలి. ఇండియన్ పోస్టల్ ఆర్డర్ తీసుకొని మీరు దాన్ని పెట్టి అప్లికేషన్ అనేది వాళ్ళకి పంపించవలసి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక enrol to be attached the application form అంటే డైరెక్ట్గా 10th class మీద అప్లై చేసిన వాళ్ళు, అలాగే iti మీద అప్లై చేసిన వాళ్ళు కూడా ఏ డాక్యుమెంట్స్, ఆధార్ కార్డ్ పెట్టాలి, 10th class పెట్టాలి, టీసీ పెట్టాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇన్ కేస్ ఏమైనా ఉన్నట్లయితే అది పెట్టాలి. ఇక iti చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్సీవీటీ, ఎస్సీవీటీ సర్టిఫికేట్లతో సహా ఆల్ సెమిస్టర్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా పెట్టాలి. వీటన్నింటితో పాటు మీరు ఐపీఓ కూడా ఖచ్చితంగా పెట్టాలి. మీరు ఇండియన్ పోస్టల్ ఆర్డర్ తీస్తారు కదా, అది కూడా ఖచ్చితంగా మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ అన్నీ మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఈ నోటిఫికేషన్ కోసం మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు లింక్ ఇచ్చాను. మీరు అది డౌన్లోడ్ చేసుకున్నట్లయితే పూర్తిగా ఒకసారి చదివి మీరు అర్థం చేసుకుని అప్లై చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.